నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఏపీ మద్యం కుంభకోణం కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న రాజ్ కసిరెడ్డి అరెస్ట్ విధానాన్ని సవాల్ చేస్తూ ఆయన తండ్రి ఉపేందర్ రెడ్డి వేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టేసింది. దీంతో పాటు హైదరాబాద్లో నివసిస్తున్న తనకు బిఎన్ఎస్ఎస్ సెక్షన్ 179 కింద నోటీసులు ఇచ్చే అధికారం ఏపీ సిఐడికి లేదంటూ ఆ నోటీసులను సవాల్ చేస్తూ రాజ్ కసిరెడ్డి వేసిన మరో పిటిషన్ పైన జస్టిస్ జేబీ పర్దివాలా, జస్టిస్ మహాదేవన్లతో కూడిన ధర్మాసనం సోమవారం విచారించింది. దానిపై శుక్రవారం తీర్పు వెలువరించింది. ఉపేందర్ రెడ్డి పిటిషన్ను డిస్మిస్ చేసిన నేపథ్యంలో రాజ్ కసిరెడ్డి పిటిషన్ కేవలం అకాడమిక్ తప్పిందే ఇంకేమీ లేదన్న ఉద్దేశంతో దానిపై విచారణ ముగిస్తున్నట్లు వెల్లడించింది. నా కుమారుణ్ణి అరెస్టు చేసిన సమయంలో కారణాలను పూర్తిగా వివరించలేదు. హైదరాబాద్లో అరెస్టు చేసినప్పుడు సెక్షన్ 409, 420 కింద మాత్రమే అరెస్టు చేసినట్లు చెప్పారు. విజయవాడ తీసుకెళ్లిన తర్వాత అవినీతి నిరోధక చట్టంలోనే సెక్షన్లు చేర్చారు. ఎఫ్ఐఆర్లో పిటిషనర్ను నిందితుడిగా చేర్చలేదు. నోటీసులు జారీ చేసి విచారణకు రమ్మని పిలిచారు. విచారణ కోసం విజయవాడకు వెళ్తుండగా హైదరాబాద్లో అరెస్టు చేసి ఆ తర్వాతే నిందితుడిగా చేర్చారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 22 బిఎన్ఎస్ఎస్ సెక్షన్ 47 ప్రకారం వారెంట్ లేకుండా అరెస్టు చేస్తే అందుకు సంబంధించిన వివరాలు పూర్తిగా ఇవ్వాలి. కానీ నా కుమారుడికి అవినీతి నిరోధక చట్టం కింద నమోదు చేసిన నేరాల గురించి చెప్పలేదు. సెక్షన్ 17A, section 19 కింద నమోదు చేయడానికి ముందు అధికృత వ్యవస్థ నుంచి అనుమతులు తీసుకోలేదు. అందువల్ల ఈ అరెస్టు కొట్టేయాలి అని ఉపేందర్ రెడ్డి చేసిన వాదనలను సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. ఒక వ్యక్తిని వారెంట్ మీద అరెస్టు చేస్తే అందుకు కారణాలను వారెంట్ చెబుతుంది. అరెస్టు చేసినప్పుడు ఆ వ్యక్తి ముందు వారెంట్ చదివి చెప్తే నిబంధనలను పాటించినట్లే. వారెంట్ లేకుండా అరెస్టు చేస్తే ఎందుకు అరెస్టు చేస్తారన్న వివరాలను చెప్పాలి. ఈ కేసులో అరెస్టుకు దారితీసిన పరిస్థితులను బట్టి చూస్తే దర్యాప్తు అధికారులు విహాన్ మార్గ్ కేసు తీరులోని అంశాలను పాటించినట్లు కనిపిస్తుంది. విహాన్ మార్గ్ కేసులో నిందితుడికి కారణాలను వివరించి అరెస్టు చేసినట్లు కేసు డైరీలో రాసిన కారణాలను వివరించడంలో పోలీసులు పూర్తిగా విఫలమయ్యారు. ఇక్కడ అలాంటి పరిస్థితి లేదు. అరెస్ట్ అయిన వ్యక్తికి అందుకు కారణాలను పోలీసులు వివరించారు. అయితే సరైన కారణాలు చెప్పలేదు, అవసరమైన ముఖ్య సమాచారం అందించలేదని పేర్కొంటున్నా వాటిని పరిగణనలోకి తీసుకోవడం కష్టం. ఆర్టికల్ ప్రకారం నేరానికి సంబంధించి పూర్తి వివరాలను అరెస్ట్ అయిన వ్యక్తికి చెప్పాల్సిన అవసరం పోలీసులకు లేదు.
ఎందుకు అరెస్టు చేస్తున్నారన్నది అర్థం చేసుకోవడానికి అవసరమైనంత సమాచారం మాత్రం ఇవ్వాలి. ఈ నేపథ్యంలో ఆ అపీల్లో మాకు ఎలాంటి మెరిటీస్ కనిపించలేదు, అందువల్ల డిస్మిస్ చేస్తున్నాం. జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న కెసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి బెయిల్ కోసం తగిన కోర్టు ముందు సాధారణ బెయిల్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఇప్పటికే బెయిల్ దరఖాస్తు పెండింగ్లో ఉంటే దానిపై త్వరగా విచారించి చట్టప్రకారం నిర్ణయం వెలువరించవచ్చు అని సుప్రీంకోర్టు పేర్కొంది.